అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సండే రోజు వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో సరదాగా సండే రోజు సాయంత్రం పిల్లలతో అలా తిరిగేసి ఇలా వచ్చేసాము. సో ఆ చిన్న వ్లాగ్ మీతో షేర్ చేసేసుకుంటున్నాను. సో మేమైతే ఈవినింగ్ సిక్స్ థర్టీ ఆ టైంకి బయటకి బయలుదేరాం అనమాట. వేరే ఫ్యామిలీ కూడా వస్తున్నారు. సో వాళ్ళు మేము కలిసి ప్లాన్ చేసుకున్నాము. మాకు దగ్గరలోనే రూయిస్లోనే ఫామ్ అయితే ఒకటి ఉందన్నమాట. సో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే మేము దుబాయ్లో ఉంటున్నాము. సో యూఏఈలో, దుబాయ్ కాదండి, అబుదాబీలో ఉంటున్నాం అనమాట. సో అబుదాబీకి మళ్ళీ ఒక త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో రూయిస్లో ఉంటున్నాము. సో ఇక్కడ ఒక ఫామ్ ఉంది. ఆ ఫామ్కి బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాం. మాకు వాకబుల్ డిస్టెన్సే, కానీ ఎండగా ఉంది కదా అని చెప్పేసి ట్యాక్సీలో వెళ్ళాము. కానీ ఎక్కిన వెంటనే మా చిన్నోడైతే అందులో కక్కేశాడు అనమాట. సో మాకు ఎక్కడికి వెళ్ళినా ఆ దర్శనం మాత్రం జరగాలి. సో ఆ ట్యాక్సీ అతను అస్సలు ఒప్పుకోలేదు, సీటు మీద కక్కేశాడు. సో దానికి ఎక్స్ట్రా పే చేసాం కూడా. సో ఎంట్రన్స్ టికెట్ అయితే మనకి ఈచ్ వన్ పర్సన్కి five point two five dirhams ఉందండి. సో మా నలుగురికి కూడా స్టార్టింగే మేము ఇక్కడైతే టికెట్స్ అయితే తీసేసుకున్నాం అనమాట. చాలా తక్కువ మంది ఉన్నారు. సో స్టార్టింగే మనకి ఇలాగా గుర్రం బండి స్వాగతం పలుకుతుంది. సో లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు ఇది ఒక్కటే చూశాను. అంటే ఈ ఫామ్లో ఒక చిన్న ఫంక్షన్ జరిగితే ఆ రోజు వచ్చాను. అప్పుడు పిల్లలు లోపలంతా కూడా తిరిగేశారు. మేము నేను మాత్రం తిరగలేదు. ఆ రోజు జస్ట్ పార్టీకి వచ్చిన వాళ్ళతో కూర్చొని ఉండిపోయాను అనమాట. సో మనకి లోపల చిన్న జూలాగా అరేంజ్ చేశారు. పిల్లలకి చిల్డ్రన్ ఏరియా అది ఉన్నాయన్నమాట. గుర్రపు బండ్లు ఉన్నాయి, గుర్రాలు ఉన్నాయి, గుర్రపు బండి ఉంది, ఇంకా క్యామెల్, సో చిన్న కార్ రేసింగ్ లాగా పిల్లలకి ఇవన్నీ కూడా ఉన్నాయి. చక్కగా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తెచ్చుకుంటే ఇక్కడ మంచిగా ఫ్యామిలీతో స్పెండ్ చేయొచ్చు.
Camel car fifteen and this one how much?
Ah, this one ten minutes twenty-one dirham.
Ten minute twenty one dirham?
Uh, twenty-one.
Okay, పది నిమిషాలట.
వాళ్ళు వచ్చాక
మరి మీకు క్యామెలా లేకపోతే ఇద్దరా?
వాళ్ళు వచ్చాక అప్పుడు అడుగుదాం.
ఓకే, మీకు స్కూటరా? ఓకే, మీరు ఇద్దరు ఎక్కేసి స్కూటర్లో అయితే.
Total?
Yeah, will take my family.
నేను ఇది వరకు చాలా వీడియోస్లో ఆల్రెడీ షేర్ చేసుకున్నాను. నా వ్లాగ్స్ ఆల్రెడీ చూస్తున్న వాళ్ళకైతే తెలుస్తుంది. రూయిస్లో మేమైతే ఒక ఫ్యామిలీతో బాగా క్లోజ్గా ఉంటాము. ఇంకా అన్నయ్య వదిన అలాగే పిలుచుకుంటాము వాళ్ళు మేము కూడా. సో వాళ్ళు కూడా వస్తున్నారనమాట. వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. సో ఈలోగా అలా లోపలికి వచ్చి తిరుగుతున్నాం అనమాట. వాళ్ళైతే ఇంకా రాలేదు. సో ఇక్కడ చూసారు కదండి, మనకి ఈ ఫామ్లోని కొన్ని యానిమల్స్ అయితే పెంచుతున్నారనమాట.
సేమ్ డ్రెస్ వేసుకున్నాను, సేమ్ పించ్ అదే నేను.
స్టార్టింగ్లోనే మనకి తెల్ల గుర్రం అయితే ఉందన్నమాట. ఇంకాస్త ముందుకు వెళ్తే మళ్ళీ గుర్రాలన్నీ కూడా ఉన్నాయి. ఈ హార్సెస్ చక్కగా మనం ఏమైనా పెడతామేమో అని చూస్తున్నాయి. సో అవి ఏమైనా పెడితే తింటాయంట. మాకు తెలీదు ఆ విషయం, తెలిసి ఉండేలా ఉంటే మేము కూడా ఫుడ్ తీసుకొచ్చేవాళ్ళం. ఇదిగోండి వేరే ఫ్యామిలీ వచ్చిన వాళ్ళు క్యారెట్ ఏదో పెడుతున్నారు. వీటికి చక్కగా పైన ఫ్యాన్ కూడా పెట్టారనమాట. సో నేను అక్కడ వీడియో తీయడానికని వెళ్తే పాపం ఏదో పెడతాను అనుకుని దగ్గరికి వచ్చేసాయి. అప్పుడు నాకు అనిపించింది, అయ్యో నాకు కూడా ముందే తెలిస్తే బాగున్నవి, ఆశగా చూస్తున్నాయి కదా, ఏమైనా పెట్టేవాళ్ళం కదా అని. చక్కగా కోడి పిల్లలు కూడా ఎంత బాగా పెంచుతున్నారో, కోడి పుంజులు పెట్టెలు అన్నీ కూడా ఉన్నాయి. అమ్ముతారేమో అని చెప్పేసి అడగాలని అనిపించింది, కానీ మళ్ళీ కోసుకోవడం ఇవన్నీ కూడా మనకు కొంచెం కష్టం కదా, ఒకవేళ వాళ్ళు అమ్మినా కూడా.
సైలెంట్గా ఉంది, భలే ఉంది క్యూట్గానే.
పడుతుంది.
దీనికి ఎలాగ పైనుంచి వీడియో తీయడం కావట్లేదు.
నేను తీసాను.
హాయ్ హాయ్
ఇగో హలో
హాయ్ హలో, నీ కొమ్ములు చాలా అందంగా ఉన్నాయి.
చిట్టి,
ఓయమ్మా
చిట్టి చిలకమ్మ.
నువ్వు బాగున్నావు. పాపం ఉన్నాడు, అది డల్లగా ఉంది. దానికి ఎవరు తోడలేరు.
ఒక ఒకటే ఉంది మరి.
ఒకటే ఉంది, ఆడుకోవడానికి లేదు, ఏమీ లేదు దాని లైఫ్. చూడండి ఫ్రెండ్స్, అది ఎంత కోపంగా బాధపడుతుందో. ఒక్కరితే ఉంది లోపల, ఎవ్వరు లేరు.
ఆడదైతే ఒకటే అంటున్నావు.
ఏ ఏమో ఆడైనా మగైనా ఒక్కరితే ఉంది అంటాం కదా.
అది ఒక్కరితే ఉంది అంటే అది ఏమైనా ఆడదా అంటున్నారు మా హస్బెండ్. సో జంతువుల్లో స్త్రీలింగం పుల్లింగం ఇంక ఏదైనా సరే ఉంది అనే కదా మెన్షన్ చేస్తాము. ఏంటో మా ఆయనకు అన్నీ చెప్పాల్సి వస్తుంది. ఇంకా కుందేళ్ళు అయితే చూసారా, చెవులు నిక్కబడుచుకొని మరీ మా మాటలు వింటున్నాయి. నెక్స్ట్ ఇక్కడ మేకలు అయితే ఉన్నాయి. మేకలు ఇంకా చిన్నప్పటి నుంచి చూసినవే, బట్ దుబాయ్లో చూస్తున్నాము అని అంటే అదో రకమైన ఫీలింగ్ అంతే. ఇంకా
అది అది ఆడదా?
అది ఆడదు. దగ్గరికి వేస్తారు కదా మెస్స. ఏ మన మన మోక్షిత్రం మోసేస్తే తెలుసది.
నేను ఏమనుకున్నా అనుకుంటున్నా, దాన్ని చూసి గడ్డి పెట్టారేమో అనుకున్నాను ఫస్ట్.
గడ్డి మోప అనుకున్నా,
ఆ గడ్డి మోపనే అనుకున్నాను, ఆస్ట్రిచ్ ఆస్ట్రిచ్ని చూసి.
చాలా పెద్దదే.
ఇది గడ్డి తింటుంది.
కాదు అవతల నుంచి అయితే దీన్ని ఫోటో తీసుకొస్తాను, అవతల నుంచి అవ్వలేదు కానీ.
అటు సైడ్ వెళ్ళినప్పుడు తీద్దాం అయితే.
Duck duck
షీప్కి పక్కనే ఆస్ట్రిచ్ ఉంది, కానీ నేను దాన్ని గడ్డి మోపు అనుకున్నాను.
మేము స్కూల్ నుంచి వచ్చేటప్పుడు quack quack.
quack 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 quack.
మేమంటే మాకే వింత జంతువులు వచ్చినట్టున్నాయి అని చూస్తున్నాయి. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా. ఏ రెండు చూడు లవ్ చేసుకుంటున్నాడు,
అందుకే లవ్ బర్డ్స్ అన్నారు.
ముద్దు పెట్టుకుంటున్నా.
పికాక్స్ కూడా ఒక రెండు పెట్టారనమాట. అన్నీ తక్కువ తక్కువే ఉన్నాయి, చాలా చిన్నది కదా.
బాగుంటాయి, చాలా చూస్తున్నాయి.
లేడి పిల్లలు. ఇది ఏట అలా ఉండిపోయింది మనం వంక చూసుకుంటును.
హలో
మనల్ని జంతువులు అనుకుని చూస్తున్నట్టుంది. ఏమ్మా చిట్టి చిలకమ్మ, లేడి పిల్ల, నువ్వేనా సీతమ్మ వారికి కనిపించావు?
ఏ
నువ్వేనా? హలో ఇట్రా, ఏ అలా ఉండిపోయావు? మాయలేడి కాదు కదా నువ్వు, అలా చూస్తున్నావు.
ఇలా యానిమల్స్ అన్నీ కాకుండా మొక్కలు కూడా పెట్టారండి. ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ కూడా ఇక్కడ మనకి ఈ ఫామ్లో అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. చాలా రకాల మొక్కలు అయితే అమ్ముతున్నారు ఇక్కడ. మనకి ఏమైనా కావాలనుకుంటే చక్కగా తీసుకోవచ్చు.
వీటిల్ని మా ఫోన్లో బంధించడానికి నానా కష్టాలు పడుతూ ఉంటే అవి మాత్రం స్టైల్గా నడుచుకుంటూ వస్తున్నాయి.
మాకు చిన్నప్పుడు హాలిడేస్ అంటే వైజాగ్. సో వైజాగ్ వెళ్తే అందులో జూ కూడా ఒకటి కంపల్సరీ వెళ్ళే వాళ్ళం. అయితే వీటిలో ఉన్న చాలా జంతువులు నేను జూలో అయితే చూశాను, కానీ ఆస్ట్రిచ్ మాత్రం ఇదే ఫస్ట్ టైం చూడడం. నేను జూలో ఇంతకు ముందు అసలు ఎప్పుడూ చూడలేదు డైరెక్ట్గా. చాలా పెద్దగా ఉందండి బాబు అది. సో ఏంటి దాన్ని చూసి ఇంత పెద్దగా ఉంది ఏంటి అని చెప్పేసి నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. కానీ అది ముందు ముందుకు వచ్చేస్తుంది పొడవడానికి. కానీ మెస్ అయితే చాలా చిన్నగా పెట్టారు. దాన్ని వీడియో తీయడానికి కూడా పెద్దగా అవ్వలేదు అసలుకి దగ్గర నుంచి తీయడానికి.
మా కెమెరామ్యాన్ కంజారాని
వీడియోలో పెట్టుకోవచ్చు.
ఎవరా యాక్సిలేటర్
వీడియోలో పెట్టినా ఎందులో పెట్టినా కెమెరామెన్ ఇప్పుడు అదే మనకి.
పదిహేను వందలు.
పెంచు, స్పీడ్ పెంచు. ఇల్లు ఏం చేసి అటు ఇల్లుడా
ఏ వెళ్ళండి బాగా.
అది వెళ్ళిపోయింది, లోపలికి వెళ్ళిపోయింది.
ఇటు
ఆహా, చిన్నోడికి ఇచ్చి ఉంటాడు. పర్లేదు పర్లేదు, వాళ్ళు లాక్కుంటారు, వదిలే వదిలే, వాళ్ళు చేసుకుంటారు.
ఒరే స్టార్ట్ చేసి తిప్పురా, తిప్పి గట్టిగా యాక్సిలేటర్.
వస్తేలే
ఆడి ఇసుక మీద కూడా రైడింగ్ చేస్తుంది అనమాట. మంచి అసలు ఇసుక మీద రైడ్ చేయాలి. ఇది
కెమెరా చేస్తే బాగుండు.
ఇది డిసర్ట్ డిసర్ట్లో వస్తారు కదా అయ్యే.
టర్నింగ్ టర్నింగ్ టర్నింగ్. పర్లేదు పర్లేదు, మళ్ళీ ఇచ్చేయండి, మళ్ళీ ఇచ్చేయండి, పర్లేదు.
ఇవి గట్టిగా ఇవి యాక్సిలేటర్.
మీ అబ్బాయిలు బల్లి తోడేస్తారు అబ్బా, మీ నలుగురు అబ్బాయిలు.
వాళ్ళు మంచి పిచ్చి ఉంది వాళ్ళకి.
వెళ్తాం నలుగురు సైకిళ్ళు ఉన్నాయి కదా,
సైకిల్ కారు కొన్ని వదిలేసి
స్కూటర్ స్కూటర్.
ఇంకా లోపలంతా కూడా చూసేసామండి, తిరిగేసాం మొత్తం అన్నీ కూడా. చూసిన తర్వాత మళ్ళీ బయటకైతే వచ్చేసాము. పిల్లలు ఇలాగే ఇక్కడ కార్స్ ఉన్నాయని స్టార్టింగ్లో చెప్పాను కదా, సో అవి డ్రైవ్ చేస్తాము, కార్స్ రైడింగ్ చేస్తాము అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ మనకి హార్స్ కావాలనుకుంటే హార్స్ కూడా ఎక్కొచ్చు, క్యామెల్ కూడా ఎక్కొచ్చు. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా ఛార్జ్ చేస్తారు ఎన్ని మినిట్స్కి అని చెప్పి. సో పిల్లలు అయితే మాత్రం దీన్నే చూస్ చేసుకున్నారు, ఎందుకంటే ఇది కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉంటుంది కదా. ఇప్పుడు క్యామెల్ కానివ్వండి వేరే కానివ్వండి ఎక్కితే దానిపైన వాళ్ళే జస్ట్ అలా నడిపించి చుట్టూ తిరుగుతారనమాట. ఇంతకుముందు నేషనల్ డేకి మా వాళ్ళు ఆల్రెడీ గుర్రం ఎక్కించాం అనమాట. సో అయినా ఇప్పుడు కూడా వాళ్ళు ఇదే ఎక్కుతాం అన్నారని చెప్పేసి ఇంకా దీన్నే ఎక్కించాము. ఫిఫ్టీన్ మినిట్స్ ఎంతసేపు వీళ్ళు ఉన్నారనమాట. సో మనకి దాని ఫిఫ్టీన్ మినిట్స్కి ట్వంటీ వన్ దర్హమ్స్ ఇలా తీసుకున్నారు. ఇంకా తర్వాత మేము కూడా క్యామెల్ ఎక్కి కాసేపు పిక్స్ అలాగా తీ తీసుకున్నాము. అంటే దాన్ని ఎక్కి చుట్టూ ఏం తిరగలేదు, అక్కడ ఎక్కేసి కాసేపు ఫొటోస్ పిక్స్ వాళ్ళని అడిగి తీసుకున్నాం అనమాట. సో చూసారు కదండి, ఈ ఇలా కాసేపు ఎంజాయ్ చేయొచ్చు ఈ ఫామ్లో. ఫుడ్ కూడా ఇక్కడ తెచ్చుకొని ప్రిపేర్ చేసుకుంటే ఎంజాయ్ చేస్తే బాగానే ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ హార్స్ రైడింగ్ కూడా ఉంది. సో నేర్చుకోవాలనుకుంటే మంత్లీ ఇన్ని క్లాసెస్ అని ఉంటాయి, దానికి కూడా పలానా ఛార్జెస్ అని చెప్పేసి ఉన్నాయన్నమాట. అక్కడ లేడీస్ నేర్చుకుంటున్నారు. సో దగ్గరికి వెళ్ళి అందుకనే నేను తీయలేదు, మళ్ళీ వాళ్ళు నో అబ్జెక్షన్ అనేది ఇస్తారు కదా, ఎందుకు మీరు వీడియో తీస్తున్నారు అది ఇది ఎందుకులే గొడవ అని చెప్పి జస్ట్ దూరం నుంచి అలా చిన్న క్లిప్ అయితే తీసేసాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత మేము రెస్టారెంట్కి వెళ్ళిపోయాము డిన్నర్ చేయడానికి. రెస్టారెంట్ అని చెప్పి ఫిష్ మార్కెట్ ఎందుకు చూపిస్తున్నాం అని అనుకున్నారు. ఈ ఫిష్ మార్కెట్ పక్కనే మనకు ఒక రెస్టారెంట్ అయితే ఉంది. సో ఫిష్ మార్కెట్ నుంచి మనం ఏమైనా ఫ్రెష్గా ఫిష్ పట్టుకెళ్ళి లేకపోతే మటను ఏదైనా పట్టుకెళ్ళి మనం వండించుకోవాలనుకుంటే వండించుకోవచ్చు, వాళ్ళు ఎంత అని చెప్పి ఛార్జ్ చేస్తారు. సో ఏమైనా మంచి ఫిషెస్ తీసుకుందాం కదా అని చెప్పి లోపలికి వెళ్ళాం. బట్ అప్పటికే టైం చాలా అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ డే మండే అందరూ స్కూల్కి డ్యూటీకి వెళ్ళాలి కదా, ఎందుకు లేట్ అయిపోద్ది అని చెప్పేసి ఇంకా రెస్టారెంట్కి వచ్చేసి అక్కడే ఫిష్ ఆర్డర్ ఇచ్చేసాం అనమాట. ఫిష్ అండ్ అలాగే బిర్యానీ అవన్నీ కూడా ఆర్డర్ ఇచ్చాము. సో నాకు ఎప్పుడు కూడా ఫుడ్ తెచ్చేటప్పుడు గుర్తుండదండి బాబు, అస్సలు గుర్తుండట్లేదు వీడియో తీయడం. సో మొత్తం తినేసిన తర్వాత గుర్తు వస్తుంది, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా యూట్యూబ్లో పెట్టాలి అని చెప్పి. సో ఇదండి ఇవాల్టి నా వీడియో.
ఇంకా అందరం కూడా డిన్నర్ అయితే ఫినిష్ చేసేసిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది? సండే రోజు మేము సరదాగా గడిపిన క్షణాలని మీతో షేర్ చేసుకోవడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో ప్లీజ్ ఈ సంధ్యాస్ డైరీ ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక సపోర్ట్ చేస్తే మరిన్ని ఇంతకంటే మంచిగా వ్లాగింగ్ చేయాలని నాకైతే ఉంది. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ వీడియోని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో నచ్చుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. వీడియో మొత్తం చూసిన వరకు చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ అలాగే మీ అమూల్యమైన చేతులతో కామెంట్ కూడా చేసేయండి. సో మేము అక్కడ తీసుకున్న పిక్స్ ఇలా కొన్ని మీతో షేర్ చేసేసుకున్నాను. ఎలా ఉందో అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు మన ఛానల్లో ఉన్న వ్లాగ్స్ను ఒకసారి చెక్ చేసి చూడండి. So good night, sweet dreams. మళ్ళీ కలుద్దాం. Bye bye.